కృష్ణా ప్రాజెక్టులకు వరద పోటెత్తుతోంది. రాష్ట్రంలోని పరివాహక ప్రాంతంతో పాటు ఎగువన కురుస్తున్న వర్షాలతో నదిలోకి వరద భారీగా వచ్చి చేరుతోంది. శ్రీశైలం, నాగార్జున సాగర్ జలాశయాలు గతంలోనే పూర్తి సామర్థ్యానికి చేరుకోగా ఎగువ నుంచి వచ్చిన నీటినంతటినీ పూర్తిగా దిగువకు వదులుతున్నారు.
కృష్ణానదిపై ఉన్న ప్రాజెక్టులకు ఈ ఏడాది పూర్తి జలకళ వచ్చింది. బేసిన్లో ఈ సంవత్సరం విస్తారంగా వర్షాలు కురియడంతో ప్రాజెక్టులన్నీ పూర్తిగా నిండిపోయాయి. కర్ణాటక మొదలు బంగాళాఖాతంలో కలిసే వరకు అంతటా అదే పరిస్థితి స్పష్టంగా కనిపిస్తోంది. గత నెలలో కురిసిన వర్షాలకే ప్రాజెక్టులన్నీ నిండాయి. తాజా వర్షాలతో వరద మరింతగా పెరిగింది. ఆల్మట్టి, నారాయణపూర్ జలాశయాలు నిండడంతో జూరాలకు మూడు లక్షల క్యూసెక్కులకు పైగా వరద వస్తోంది. దాదాపుగా అంతే మొత్తాన్ని దిగువకు వదులుతున్నారు. తుంగభద్ర ప్రాజెక్టు పూర్తి సామర్థ్యానికి దగ్గర పడుతుండటంతో అక్కడి నుంచి అవుట్ ఫ్లో కొనసాగుతోంది. శ్రీశైలం జలాశయం పూర్తి నిల్వ సామర్థ్యం రెండు వందల పదిహేను టీఎంసీలు కాగా ఇప్పటికే రెండు వందల పదకొండు టీఎంసీలకు పైగా నీరు చేరింది. జలాశయానికి వస్తున్న ఐదు లక్షలకు పైగా క్యూసెక్కులను పూర్తిగా దిగువకు విడుదల చేస్తున్నారు. నాగార్జున సాగర్లోనూ ఇదే పరిస్థితి నెలకొంది. సాగర్ పూర్తి నిల్వ మూడు వందల పన్నెండు టీఎంసీలు కాగా ఇప్పటికే మూడు వందల నాలుగు టీఎంసీలకు పైగా నీరు చేరగా అక్కడకు వచ్చి చేరుతున్న దాదాపు ఐదున్నర లక్షల క్యూసెక్కుల నీటిని పూర్తిగా దిగువకు విడుదల చేస్తున్నారు. పులిచింతల సామర్థ్యం నలభై ఐదు టీఎంసీలు కాగా ఇప్పటి వరకు నలభై ఒక్క టీఎంసీలకు పైగా నీరు ఉంది. అక్కడికి వస్తున్న దాదాపు ఐదున్నర లక్షల టీఎంసీల నీటిని దిగువకు వదులుతున్నారు. నదిలో వస్తున్న వరదతో పాటు ఎగువన ఉన్న బుడమేరు, ఇతర ప్రాంతాల నుంచి వస్తున్న నీటితో ప్రకాశం బ్యారేజీకి రికార్డు స్థాయిలో ఇన్ఫ్లో కొనసాగుతోంది. ప్రకాశం బ్యారేజీకి పదకొండు లక్షల క్యూసెక్కులకు పైగా ఇన్ఫ్లో వస్తూ ఉంటే అంతే మొత్తం పూర్తిగా దిగువకు వెళ్లి బంగాళాఖాతంలో కలుస్తోంది. వర్షాలు కాస్త తగ్గుముఖం పట్టడంతో కృష్ణా జలాశయాల్లోకి వచ్చే వరద ఒకటి రెండు రోజుల్లో స్వల్పంగా తగ్గే అవకాశం కనిపిస్తోంది. అయితే ఎగువన upper Bhima, upper Krishna, lower Krishna sub బేసిన్లలో ఓ మాదిరి నుంచి భారీ వర్షాలు పడే సూచనలుండడంతో ఇన్ఫ్లోలు అదే రీతిలో కొనసాగే అవకాశం ఉందని అధికారులు అంచనా వేస్తున్నారు.